Hi friends, welcome to A V S all in one channel. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే వ్యాక్స్ ఎలా చేయాలో చూద్దాము. కావాల్సిన పదార్థాలు స్ట్రిప్స్, honey wax, ఒక కప్పు, అలానే స్పూను. ఇప్పుడు మనము honey wax అనేది టూ టేబుల్ స్పూన్స్ అనేది కప్పులోకి వేసుకోవాలి. టూ స్పూన్స్ అనేది తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అనేది పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత కప్పులో వేసుకున్న honey wax అనేది ప్యాన్ పైన పెట్టి మనం అనేది వేడి చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా బాగా లిక్విడ్ లాగా honey wax చేసుకోవాలి. ఇలా పల్చబడిన తర్వాత మనం అనేది స్టవ్ కట్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక వేస్ట్ బట్ట తీసుకొని అందులో కొద్దిగా పౌడర్ వేసుకొని మనకి కాళ్ళకు అనేది అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు రెండు కాళ్ళకి అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత వ్యాక్స్ కొద్దిగా చల్లబడిందో లేదో చెక్ చేసుకొని కాళ్ళకు అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక వ్యాక్స్ అనేది తీసుకొని మనం అనేది దానిపైన మసాజ్ చేయాలి. యాంటీ పొజిషన్లో మసాజ్ చేయాలి. అలానే స్ట్రిప్ అనేది కూడా యాంటీ పొజిషన్లోనే రిమూవ్ చేయాలి. అలా చేస్తేనే మనకి హెయిర్ అనేది నీట్గా రిమూవ్ అవుతుంది. మనం కాలు మొత్తానికి హెయిర్ ఉన్న తనల్లా honey wax అనేది అప్లై చేసి మనం స్ట్రిప్ వేసి ఆపోజిట్ పొజిషన్లో మసాజ్ చేసి రిమూవ్ చేయాలి. అలా చేసినట్లయితే నీట్గా అనేది వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి ఎంత నీట్గా అనేది వచ్చేసినాయో హెయిర్స్. ఇలానే మనం రెండు కాళ్ళకి అనేది వ్యాక్స్ చేసుకోవాలి, చాలా సింపుల్గా ఇంట్లోనే. అలానే ఇక్కడ మనకి వీడియోలో అనేది చూపిస్తున్నట్లు రఫ్గా ఉన్న వైపు మాత్రమే వ్యాక్స్ అనేది యూజ్ చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో గమనించినట్లయితే మనం కాళ్ళని రెండు చేతులతో అనేది టైట్గా పట్టుకుంటున్నాం. ఇలా ఎందుకు పట్టుకుంటున్నామంటే మనకనేది వ్యాక్స్ రిమూవ్ చేసేటప్పుడు నొప్పి అనేది వేస్తుంది కదండి ఫ్రెండ్స్. అది కొద్దిగా టైట్గా పట్టుకుంటే కొద్దిగా నొప్పి అనేది తగ్గుతుంది. అందువల్ల అనేది మనం కాళ్ళని చేతులతో చాలా టైట్గా అనేది పట్టుకుంటున్నాము. అలానే వ్యాక్స్ అనేది అప్లై చేసుకొని ఆపోజిట్ పొజిషన్లో స్ట్రిప్స్ అనేది రిమూవ్ చేస్తే మనకనేది హెయిర్ అంతా నీట్గా రిమూవ్ అయిపోతుంది. ఇలా మన రెండు కాళ్ళకి అనేది నీట్గా అనేది వ్యాక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోనే మనం వ్యాక్స్ ఎంత క్లీన్గా అనేది చేసుకోవచ్చు, ఎంత నీట్గా. ఫ్రెండ్స్, ఇప్పుడు అనేది మనకి రెండు కాళ్ళు చూడండి ఎంత క్లీన్గా అలానే హెయిర్ అనేది నీట్గా రిమూవ్ అయిపోయింది. ఇప్పుడు మనం కాళ్ళకు అనేది మనం ఏదైతే డైలీ ఏ క్రీమ్ అయితే అప్లై చేస్తామో ఆ క్రీమ్ తీసుకొని నీట్గా అనేది కాళ్ళకి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మన కాళ్ళు అనేది నీట్గా క్లీన్గా అనేది ఉంటాయి. ఫ్రెండ్స్ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు నా కాళ్ళు అయితే ఉన్నాయి. మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. అలానే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching this video.